హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hello Andhra YouTube channel. Y S R C P కొత్తగా నలుగురిని అధికార ప్రతినిధులుగా నియమించింది. అధికార ప్రతినిధులు అంటే మనందరికీ తెలిసిందే, పార్టీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్. అంటే పార్టీ ఏది ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది మీడియా ముందు కానీ బయటకు కానీ వెల్లడించడానికి ఈ నలుగురు ద్వారానే వెల్లడిస్తారు. కాబట్టి వీళ్ళని అధికార ప్రతినిధులు అంటారు, ఆర్ అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ అంటారు. ఇంతకీ నలుగురు ఎవరు అంటే, ఒకళ్ళు భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఇంకొకరు అదే జిల్లాకు చెందినటువంటి ఆర్కే రోజా గారు, ఇక మూడవ వ్యక్తి జూపూడి ప్రభాకర్, నాలుగవ వ్యక్తి మనందరికీ తెలిసిందే, టీవీ షోస్లో బాగా యాంకరింగ్ చేసేటువంటి శ్యామల గారు. వీళ్ళ నలుగురిని కూడా అధికార ప్రతినిధులుగా నియమిస్తూ ఒక లెటర్ అనేది విడుదల చేశారు. అయితే అధికార ప్రతినిధులుగా ఎప్పుడైతే నియమించారో శ్యామల వెంటనే యాక్షన్ స్టార్ట్ చేసింది. chandrababunaidu గారి గురించి కొన్ని మాట్లాడింది. అవేంటో ఒక్కసారి మనం చూద్దాం.
ప్రజలకు సాయం చేసే విషయంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి పిల్లికి కూడా ఎప్పుడూ బిచ్చం వేయని తండ్రి కొడుకులు గౌరవనీయులు chandrababunaidu గారు, లోకేష్ గారు సన్నాయి నొక్కులు చూస్తుంటే అవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితి. రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న chandrababunaidu గారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఎంతమందికి సహాయపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఒక్కసారి వివరిస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు. ప్లీజ్. వరద బాధితులకు.
చూడండి, ఇక్కడ పిల్లికి కూడా భిక్షం పెట్టని chandrababunaidu గారు, అదేవిధంగా లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద సన్నాయి నొక్కులు నొక్కుతున్నారంట. అంతేకాకుండా రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లకి పడగలెత్తారంట chandrababunaidu గారు. రాజకీయాల్లో ఒక విమర్శ చేశారు అంటే అదే దారిని పోయేవాడు చేయట్లేదు, ఇక్కడ అధికార ప్రతినిధులు చేస్తున్నారు. ఒక విమర్శ చేస్తే దానికి ఒక క్రెడిబిలిటీ అనేది ఉండాలి. ఈ విమర్శ అనేది దాదాపు పాతిక సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు. అసలు దీనికి ఆద్యుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అప్పట్లో ఈ విమర్శనే chandrababunaidu గారి మీద మొదలుపెట్టినప్పుడు ఈ శ్యామల స్కూల్కి వెళ్తూ ఉండి ఉంటుంది.
మళ్ళీ అదే విమర్శతో ఇప్పుడు chandrababunaidu గారి మీద దుమ్మెత్తిపోస్తున్నారు. ఇంకేం మాట్లాడిందో ఒకసారి చూద్దాం.
కానీ అది ఇప్పటి వరకు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాయం చేశారు అని మాట్లాడుతున్న సుడో మేధావులందరూ దయచేసి కళ్ళు తెరిచి చూడండి, చెవులు రిక్కలు విరుచుకుని వినండి. tdp కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పార్టీ గూండాలు రాష్ట్రంలోని ysrcp నేతలు, కార్యకర్తలపై హత్యలు, ఆస్తి విధ్వంసాలు, దాడులు చేశారు. ఈ విషయం మీకు కూడా తెలుసు కదండి. ఈ క్రమంలో గాయపడ్డ, నష్టపోయిన రెండు వందల మందికి పైగా బాధిత కుటుంబాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాయాన్ని అందజేశారు. అలాగే ఇటీవల విశాఖపట్నంలోని ఒక ఫార్మా కంపెనీలో జరిగిన పేలుడులో పదిహేడు మంది చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చొప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది.
చూడండి ఇక్కడ ఏం చెబుతున్నారమ్మా, వరదలు వస్తే chandrababunaidu గారు ఏమీ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు విరాళం ప్రకటించారంట. కోటి రూపాయలు విరాళం అని చెప్పారే తప్ప ఆ కోటి రూపాయలు ఎక్కడిచ్చారు, ఎవరికి ఇచ్చారు? ఒక్కరోజు కంటి తుడుపు చర్యగా వచ్చి ప్రభుత్వం మీద విమర్శలు చేసి వెళ్ళిపోయారు, అంతేగాని ఆయన చేసిందేమీ లేదు. ఇక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు రెండు వందల మంది ysrcp కార్యకర్తలు చనిపోయారంట. వారందరినీ కూడా ఆదుకున్నారంట. అసలు ysrcp కార్యకర్తల మీద తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఎక్కడైనా కూడా దాడులు జరిగాయా? ఏదో వీళ్ళు హడావిడి చేయడం, ఇళ్ళ మీదకి వెళ్ళడం, రాళ్ళు విసరడం అక్కడక్కడ జరిగాయి, అంతేకాని ఇక్కడ ఎవరు చనిపోలేదు. ఏదో రెండు మూడు సంఘటనలు జరిగాయి, కానీ అవి కూడా వారి వ్యక్తిగత విభేదాల వల్లే జరిగాయి. అలా అనుకుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా కొందరు చనిపోయారు. దీనికిను రాజకీయాలకి ఎలాంటి సంబంధం లేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అధికారంలోకి వచ్చాక అసలు ysrcp వాళ్ళని ఏమీ అనట్లేదని చెప్పేసి tdp లోనే ఒక వర్గం గొడవ చేస్తుంది. మరోవైపు ysrcp వాళ్ళు tdp వాళ్ళు విరుచుకుపడుతున్నారు, చంపేస్తున్నారు, దాడులు చేస్తున్నారని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇందులో ఏది నిజం? సరే, ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళందరికీ కూడా సాయం చేశారంట జగన్మోహన్ రెడ్డి. మరి ఎక్కడ సాయం చేశారో ఏమో ఎవరికీ తెలియదు. ఇంకా tdp లో ఆ సాంప్రదాయం ఉంది. పార్టీలో కష్టపడి ఎవరైనా చనిపోయి ఉంటే వారి పిల్లల్ని దత్తత తీసుకుని వారిని ఎన్టీఆర్ ట్రస్ట్లోకి జాయిన్ చేసుకుని ఎన్టీఆర్ స్కూల్స్లో వారికి విద్యా బోధన అందించడం కానీ, N T R hospitals, N T R cancer hospital ఇలాంటి వాటిల్లో వారికి ఏదైనా క్యాన్సర్ లాంటి డిసీజెస్ వచ్చినా ఇంకేదైనా వచ్చినా కూడా వారిని ఆదుకోవడం ఇవన్నీ కూడా ఒక సాంప్రదాయంగా జరుగుతుంది.
అంతేకాకుండా మన వైజాగ్లో ఫార్మా కంపెనీలో జరిగిన దుర్ఘటనలో ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇచ్చారంట జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఎంతవరకు వాస్తవమో మీరే ఒకసారి పరిశీలించండి. ఆ వైజాగ్లో జరిగిన దుర్ఘటనలో chandrababunaidu గారు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ప్రభుత్వం నుంచి దాదాపు ఇరవై లక్షల వరకు ఒక్కో కుటుంబానికి ప్రకటించారు, అంటే ఒక్కో చనిపోయిన వ్యక్తి కుటుంబానికి. గతంలో అదే విశాఖపట్నంలో ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ లీకేజ్ జరిగి అనేక మంది అక్కడ చనిపోతే వారికి ఎక్స్గ్రేషియా ప్రకటించారే తప్ప ఇప్పటికీ వారికి ఒక రూపాయి అందలేదు. మీరు కావాలంటే ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి, జరిగింది ఇది. కానీ ఇక్కడ రివర్స్లో చెప్తున్నారు. ఇంకా ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
అంతేకాకుండా అదే పేలుడు ఘటనలో నలభై ఒక్క మంది గాయపడితే ఒక్కొక్కళ్ళకి లక్ష రూపాయల చొప్పున సాయాన్ని అందజేశారు. కనపడలేదా అండి మీకు సాయం? మొన్న విజయవాడను వరదలు ముంచెత్తితే వరద బాధితులకి కోటి రూపాయల సహాయాన్ని అందించారండి. అలా సహాయం చేసి చేతులు దులిపేసుకోలేదు. ఈ రోజుకి కూడా వరద బాధితులకి అవసరమైన నిత్యావసర వస్తువులు, వాటర్ బాటిళ్లు, పాలు పంపిణీ చేస్తూనే ఉన్నారు. ఇక పులివెందుల్లోని వెంకటప్ప స్కూల్లో ఎంతో మంది పేద విద్యార్థులకు ఒక్క రూపాయి ఫీజు కూడా తీసుకోకుండా చదువును చెప్పిస్తున్నారు. ఎంతో మంది మూగా చెవిటి పిల్లలకు కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ చేయించారు. ఇక పాదయాత్రలో గాని ఓదార్పు యాత్రలో.
అదే విశాఖపట్నంలో ఫార్మా కంపెనీ దుర్ఘటనలో నలభై మందికి గాయపడిన వారికి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇచ్చారంట. మరి ఎక్కడిచ్చారు? ఏ మీడియాలో రాలేదు, ఎక్కడా రాలేదు. ఓన్లీ సాక్షిలో వస్తుంది, వాళ్ళ పార్టీ వాళ్ళే చెబుతారు, అదే అందరూ నమ్మాలి. ఇకపోతే విజయవాడలో వరద బాధితులకి కోటి రూపాయలు విరాళం ఇవ్వడమే కాకుండా పాలు, వాటర్ బాటిల్స్, నిత్యావసర సరుకులు అన్నీ పంచారంట. ఏమో ఈ పదిహేను రోజుల్లో విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాల్లో చాలా చోట్ల నేను తిరిగా కానీ ఎక్కడ కూడా ysrcp పార్టీ తరపు నుంచి కానీ వాళ్ళ ప్రజాప్రతినిధులు కానీ ఎక్కడా కూడా పట్టుమని పది పాల ప్యాకెట్లు కూడా పంచలేదు. ఒక ysrcp నేత ఎక్కడో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక లోడు అన్లోడ్ చేస్తుంటే బిస్కెట్ ప్యాకెట్స్ అనేవి దాదాపు ఒక వంద బాక్సులు అక్కడ ఒక ట్రస్ట్ తరపు నుంచి మేము పంచుతున్నామని చెప్పేసి తీసుకువచ్చి ఒక లాడ్జీలో పెట్టడం జరిగింది. మాకు తెలిసిన వాళ్ళ లాడ్జీలోని. tdp వాళ్ళు కానీ బయట దాతలు కానీ ఏవైతే ట్రక్స్ పంపిస్తున్నారో వాటిలోంచి వీళ్ళే కొంత తస్కరించి స్టాక్ పెట్టుకున్న పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. వీరేదో పంచినట్టు మాట్లాడుతున్నారు. ఇదే విషయం మీద వెల్లంపల్లి శ్రీనివాస్ని అడిగితే సమాధానం చెప్పకుండా దాటవేసి పారిపోయాడు భవానీపురం ఊర్మిళా నగర్లో. వీళ్ళేదో పంచినట్టు చెబుతున్నారు. కనీసం అంటే ఒక్క పాల ప్యాకెట్ కూడా వీళ్ళు పంచలేదు.
హెరిటేజ్ నుంచి ఎన్ని పాల ప్యాకెట్లు వచ్చాయో ఇక్కడ విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాల్లో అడిగితే తెలుస్తుంది. వాటర్ బాటిల్స్ ఏ విధంగా పంచారు, అలాగే నిత్యావసర వస్తువులు ఏ విధంగా పంచారో, ఫుడ్ ఏ విధంగా ఇచ్చిందో గవర్నమెంట్ అనేది. అక్కడక్కడ కొన్ని చోట్ల అందకపోయి ఉండొచ్చు, బట్ ఓవరాల్గా గమనిస్తే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అయ్యారు. అది గమనించాలి. ఏదో అధికార ప్రతినిధిగా అవకాశం ఇచ్చారని చెప్పేసి ఏవి పడితే మాట్లాడడం కరెక్ట్ కాదు.
కానీ ఎంత మంది యువకులకి ఉద్యోగాలకు వెళ్ళడానికి దారి చూపించారు, ఎంత మందికి ధన సహాయం అందించారు, ఎంత మందికి భరోసా ఇచ్చారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. జగన్ గారు చేసిన సాయం వల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడ్డాయి. ఎంతో మంది విద్యార్థులు ఈ రోజున ఉన్నత స్థానాల్లో ఉన్నారు. మాన్యశ్రీ chandrababunaidu గారు, ఇలాంటి సాయాలు మీరు ఇదివరకు ఏమన్నా చేసుంటే గనక తక్కువ చెప్పండి ఒకసారి. అధికార బలం, మీడియా బలం ఉంది కదా అని మీరు ఏది పడితే అది అలా దుష్ప్రచారాలు చేసుకుంటూ పోతే మీరు చెప్పే అబద్ధాలను నిజాలు అయిపోతాయా సార్?
చూడండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు నిరుద్యోగుల విన్నపాలు విని అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారంట. జాబ్ క్యాలెండర్ అనేది తీసుకొచ్చిన తర్వాత కనీసం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పమనండి. ఏవి విఆర్ఓ, విఆర్ఏ ఈ వాలంటీర్ ఉద్యోగాలు తప్ప మిగతా ఏవి ఇచ్చారో చెప్పమనండి. అంతేకాకుండా ఎంతోమంది విద్యార్థులకి ధన సహాయం చేశారంట. పెట్టి జగనన్న విద్యా దీవెన అని పెట్టి విద్యార్థులకి కరోనా సందర్భంగా కానీ ఆ తర్వాత కానీ దాదాపు ఒక సంవత్సరం ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఇవ్వకుండా ఎగ్గొట్టారు. ఇప్పటికీ మీరు ఏ కాలేజీలో అయినా కూడా ఎవరినన్నా విద్యార్థులను అడిగితే వాళ్ళు చెబుతారు, ఎంతమంది ఈ విద్యా దీవెన అనేది రాక వాళ్ళే కాలేజీ వాళ్ళ ఫీజు కట్టి వాళ్ళ సర్టిఫికేట్స్ తీసుకెళ్లారనేది. వీరు మళ్ళీ chandrababunaidu గారి గురించి మాట్లాడుతున్నారు. ఓకే, విమర్శలు అనేవి రాజకీయంగా చేయొచ్చు, కానీ వాటికి ఒక క్రెడిబిలిటీ అనేది ఉండాలి, వాటికి ఒక ప్రామాణికం అనేది ఉండాలి. chandrababunaidu గారు రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లు సంపాదించారంట. chandrababunaidu గారి మీద ఇప్పటికీ ఏదో ఒకటి రెండు కేసులు తప్పితే రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కోర్టులకి వెళ్తే ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు chandrababunaidu గారు అని చెప్పేసి అలహాబాద్ హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ సాక్ష్యాధారాలు లేవని చెప్పేసి కొట్టివేశారు చాలా కేసులు. ఆ తర్వాత విజయమ్మ గారు కూడా బయట రాష్ట్రాల్లో chandrababunaidu గారి మీద కేసులు వేయడం జరిగింది. కానీ ఏ ఒక్క కేసు కూడా ప్రాథమిక ఆధారాలు అనేవి లేవు కాబట్టి కొట్టివేయడం జరిగింది. ఊరికి అలిగేషన్స్ చేయడం కాదు, దానికి ఆధారాలు ఉంటే చూపించాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ నలభై రెండు వేల కోట్ల అవినీతి జరిగింది జగన్మోహన్ రెడ్డి వల్ల అని చెప్పేసి ప్రూవ్ చేసింది. ఆ కేసు ఇంకా ట్రయల్కి వచ్చే పరిస్థితి అయితే ఉంది, అది త్వరలోనే. అంతేకాకుండా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్ని ఆస్తులు అటాచ్ చేశారో కూడా అందరికీ తెలుసు. ఇప్పటికీ ఆయన ఉండేది బెయిల్ మీదే. ఇవి వాస్తవాలు కాదా?
chandrababunaidu గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. కానీ దాని మీద అసలు అవినీతి జరిగి ఉంటే ఆ నగదు అనేది ఎవరికి వెళ్ళింది, బెనిఫిషరీస్ ఎవరు అనేది ఇప్పటికి కూడా ఎవరికి తెలియదు. ఆ కేసులో కూడా మొత్తంగా పరిశీలిస్తే మూడు వందల కోట్లు ఎంతో జరిగిందని చెప్పేసి వీరు ఆరోపించారు. అంతేకాకుండా గత రెండు రోజుల కిందట chandrababunaidu గారి హయాంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా రాలేదు, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చారని చెప్పేసి ట్విట్టర్లో పోస్ట్ కూడా పెట్టడం జరిగింది ysrcp ట్విట్టర్ అకౌంట్ నుంచి. అసలు chandrababunaidu గారి హయాంలోనే దాదాపు పద్దెనిమిది ఇరవై మెడికల్ కాలేజీలు అనేవి ఒక విభజిత ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. కంబైన్డ్ ఏపీ తెలంగాణ చూసుకుంటే దాదాపు నలభై మెడికల్ కాలేజీలు chandrababunaidu గారి హయాంలో శాంక్షన్ అయ్యాయి. మీకేదైనా అనుమానం ఉంటే వికీపీడియాలో వెళ్ళి ఏ కాలేజ్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పటి నుంచి అక్కడ క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి అనేది ఒకసారి గమనించండి. దాన్ని బట్టి అర్థమవుతుంది. ఊరికే అసత్య ప్రచారాలు చేయడం కాదు, వాటికి ఒక క్రెడిబిలిటీ అనేది ఉండాలి, వాటికి ప్రాథమిక ఆధారాలు అనేవి ఉండాలి. అవి గమనించుకోవాలి. ప్రజల్ని ఎల్లవేళలా అబద్ధాలతో నమ్మించలేరు. నిజం తెలుసుకున్నప్పుడు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి తీర్పులే వస్తాయి. అది గమనించుకోవాలని చెప్పేసి ysrcp అధికార ప్రతినిధులకి విన్నపం. ఈ విషయం మీద మీకేమైనా కూడా భేదాభిప్రాయాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.